పరిశుద్ధ గ్రంథం నుండి యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవైవ వచన భాగాన్ని చదువుకుందాం. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై వచనం.
ఆ పండు ఆ పండుగ
ఆ పండుగలో
ఆరాధింపవచ్చిన వారిలో
ఆరాధింప వచ్చిన వారిలో
కొందరు గ్రీసు దేశస్థులు ఉండిరి.
కొందరు గ్రీసు దేశస్థులు ఉండిరి.
వారు గలిలయలోని బెత్సయిదా వాడైన ఫిలిప్పునొద్దకు వచ్చి, అయ్యా, మేము యేసును చూడగోరుచున్నామని అతనితో చెప్పగా, ఫిలిప్పు వచ్చి ఆంద్రేయతో చెప్పెను.
వారు గలిలయలోని బెత్సైదా వాడైన ఫిలిప్పు నొద్దకు వచ్చి, అయ్యా, మేము యేసును చూడగోరుచున్నామని అతనితో చెప్పగా, ఫిలిప్పు వచ్చి ఆంద్రేయతో చెప్పెను.
ఆంద్రేయు ఫిలిప్పును వచ్చి యేసుతో చెప్పిరి.
ఆంద్రేయు ఫిలిప్పును వచ్చి యేసుతో చెప్పిరి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా.
పస్కా పండుగకు ఆరు దినముల ముందు యేసు ప్రభువారు గాడిదనెక్కి యెరూషలేము దేవాలయానికి వెళ్ళారు విజయోత్సవాలతో. ఆ రోజు జరిగింది మనం కొంతవరకు చదువుకుని వదిలేస్తాం. దానికి కంటిన్యూషనే ఇప్పుడు చదువుకున్నటువంటి మాట. పస్కా పండుగకు ఆరు దినముల ముందు గ్రీసు దేశస్థులు కూడా ఆరాధించడానికి యెరూషలేము దేవాలయానికి వచ్చారు. వచ్చినప్పుడు యేసయ్య ఆ దేవాలయంలో ఉన్నాడని తెలుసుకుని, మేము యేసుని చూడగోరుచున్నాము. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఈ మాటను మనము ధ్యానము చేసినట్లయితే కొన్ని లోతైనటువంటి విషయాలను మనం గ్రహించగలిగిన వారం అవుతాం. ఏదో అందరూ వెళ్తూ ఉన్నారు దేవాలయానికి, మేము కూడా వెళ్ళి ఆరాధించుకుని వద్దాం, అందరూ క్రిస్మస్ చేస్తూ ఉన్నారు, మేము కూడా చేసుకుందాం అనేటటువంటి భావన లేదు వీరిలో. వీరిలో ఉన్న భావం ఏంటంటే మేము యేసుని చూడాలి. ఎంత గొప్ప మాట. వీళ్ళ గ్రీసు దేశస్థులు. వీళ్ళెవరండి? గ్రీసు దేశస్థులు, దేశము కాని దేశములో ఉన్నవారు. వీళ్ళొక అన్వేషణలో ఉన్నారు. ఏంటి అన్వేషణలు అంటే, నిజమైన దేవునిని మేము తెలుసుకోవాలి, చూడాలి. నిజమైన దేవునిని మేము చూడాలి. చూడండి, కొరింథీ మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచన భాగం. కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండు.
యూదులు సూచక క్రియలు చేయమని
యూదులు సూచక క్రియలు చేయమని అడుగుచున్నారు, గ్రీసు దేశస్థులు జ్ఞానమును వెతుకుచున్నారు.
గ్రీసు దేశస్థులు జ్ఞానము వెతుకుచున్నారు.
దేవునికి స్తోత్ర, హల్లెలూయా.
నేను చెప్తూ ఉన్నాను, యూదుల కంటే గొప్పవారు వీళ్ళు. ఎందుకు అంటే ఇంకా వాళ్ళకి సూచక క్రియలు కావాల్సి వచ్చింది, సూచక క్రియలు ఇంకా అవసరమైంది. అరే ఎన్నో చేశాడైనా అద్భుత కార్యాలు, సూచక్రియలు చూశారు వాళ్ళు, సరిపోలేదు. ప్రభువుని విశ్వసించడానికి వాళ్ళకి సరైనటువంటి అవగాహన రాలేదు. ఇంకా వాళ్ళు ఏమడుగుతున్నారంటే సూచక క్రియలు చేయమని అడుగుతున్నారు పౌలు గారిని. కానీ గ్రీసు దేశస్తులు అడగట్లేదు, వాళ్ళు జ్ఞానమును వెతుకుచున్నారు. గ్రీసు దేశస్తులు జ్ఞానమును వెతుకుచూ ఉన్నారు. జ్ఞానము, జ్ఞానం అనగానే పరిశుద్ధ గ్రంథములో యేసుక్రీస్తు ఆయనే జ్ఞానమై ఉన్నాడు. జ్ఞానమునకు అధిపతి అయి ఉన్నాడు, జ్ఞానమునకు కర్త అయి ఉన్నాడు. సొలొమోను కంటే గొప్ప జ్ఞానవంతుడై ఉన్నాడు. ఈ గ్రీసు దేశస్తులు జ్ఞానమును వెతుకుతూ ఉన్నారు. జ్ఞానము యొక్క విలువ చాలా మందికి తెలియదు ప్రభునందు ప్రియులారా. కీర్తన గ్రంథంలో ఉంటుంది, నీకు కలిగినది సమస్తమును అమ్ముకొని జ్ఞానమును కొని ఉంచుకొనుము. ఏమంటున్నాడు? నీకు కలిగింది కూడా అమ్మేలు జ్ఞానం జ్ఞానం కోసం. ఎందుకంటే జ్ఞానం అనేది చాలా గొప్పది, విలువైనది. విలువైన వస్తువులు పగడముల కంటేను ముత్యముల కంటేను విలువైనది. వెలగల వస్తువులు దానితో సాటి కావు జ్ఞానముతో. జ్ఞానము కెంపుల కన్నా మిన్న అయినది అంటూ ఉన్నాడు. జ్ఞానం గురించి చాలా విషయాలు ఉన్నాయి పరిశుద్ధ గ్రంథములో. హోషేయ గ్రంథంలో అంటాడు, నా జనులు జ్ఞానము లేకయే చెరపట్టబడిపోవచ్చు ఉన్నారు, చెరలోనికి వెళ్తూ ఉన్నారు. జ్ఞానము లేదు చాలా మందికి. జ్ఞానము కొదువై ఉంటే యాకోబు ఒకటి ఐదులు అంటాడు, మీలో ఎవరికైనా నువ్వు జ్ఞానము కొదువై ఉంటే అతడు దేవుని అడగవలెను, ఆయన ఎవరిని గద్దించగా జ్ఞానం విషయములో అందరికీ ధారాళముగా దయచేయును. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. జ్ఞానమై ఉన్న యేసు, జ్ఞానమై ఉన్న క్రీస్తు. గ్రీసు దేశస్థులు జ్ఞానమును వెదికే వారిగా ఉన్నారు. అయితే యూదులకి గ్రీసు దేశస్థులకి పౌలు గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. అలా అడిగే వారికి, ఇలా ఎదిగే వారికి పౌలు గారి యొక్క ఆన్సర్ ఏంటంటే, సిలువ వేయబడిన క్రీస్తును.
సిలువ వేయబడిన ఆయనను మేము ప్రకటించుచున్నాము. జ్ఞానము వెతుకుతున్నారంటే వాళ్ళ చిన్న చూపు చూస్తున్నామా మనం? ప్రసంగి ఏడు పన్నెండు చదవండి. ప్రసంగి గ్రంథం ఏడు అధ్యాయము పన్నెండవ వచనంలో ఏముంది?
జ్ఞానము ఆశ్రయాస్పదము,
జ్ఞానము ఆశ్రయాస్పదము,
ద్రవ్యము ఆశ్రయాస్పదము.
ద్రవ్యము ఆశ్రయాస్పదము, అయితే జ్ఞానము
అయితే జ్ఞానము దాని పొందిన వారి ప్రాణమును రక్షించు
దానిని పొందిన వారి ప్రాణమును.
రక్షించును.
దేవునికి స్తోత్రం చెల్లిందాం. హల్లెలూయా. జ్ఞానము మిమ్మల్ని రక్షిస్తుందండి. జ్ఞానము నన్ను రక్షిస్తుందండి. జ్ఞానము మనల్ని రక్షిస్తుందండి. జ్ఞానము దానిని పొందుకొనిన వారిని ప్రాణమును రక్షించును.
ప్రాణమును రక్షించు.
దేవునికి స్తోత్ర, హల్లెలూయా. జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగునని ప్రసంగి గ్రంథంలో సామెతల్లో ఉంది. జ్ఞానుల సహవాసాన్ని కోరుకోవాలి మనం, తుంటరుల సహవాసాన్ని కోరుకోకూడదు. జ్ఞానుల సహవాసం కొరకు వెదకాలి. జ్ఞానమును కొని ఉంచుకొనుమని సెలవిస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, జ్ఞానం అంటండి ప్రాణమును కాపాడు. అందుకే కింద వచ్చిన వాళ్ళు అంటాడు, కింద వచ్చిన వాళ్ళు ఏమంటాడంటే, తన ప్రాణమును కాపాడుకొనువాడు దానిని పోగొట్టుకొనును, ప్రభువు నిమిత్తమై తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దానిని కాపాడుకొనును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంతకీ గ్రీసు దేశస్థులు యేసుని చూడ వెదుకుచూ ఉన్నారు. ఓ మన ఆరాధనలో మనము యేసయ్యను చూడగలుగుతున్నామా? మన పండుగలలో మనము యేసయ్యను చూడగలుగుతూ ఉన్నామా? యాభై వేలు, అరవై వేలు, లక్ష, ఐదు లక్షలు ఈ క్రిస్మస్ పేరు చెప్పి ఖర్చు పెట్టేస్తూ ఉన్నారు. మంచిదే, ఎవరు సామర్థ్యం కొలిది, ఎవరు శక్తి కొలిది వాళ్ళు చేసుకోండి, ఎవరో కాదనరు. కానీ ప్రభువును చూస్తూ ఉన్నారా ఈ పండుగల్లో? ప్రభువుని అనుభవిస్తూ ఉన్నారా? ప్రభువుని కలిగి ఉన్నారా? ప్రభువును చూడాలనే కోరిక ఉందా? తృష్ణ ఉందా? ఆశ ఉందా? ఒకసారి ప్రతి ఒక్కరము ఆలోచన చేసుకోవాలి. ఏదో వచ్చి ఆరాధించుకుని వెళ్ళిపోదామంటే కుదరదు. ఆయన సన్నిధిలో ఆయనను చూడాలి.
ఆయనను చూడాలి. గ్రీసు దేశస్థులు యేసయ్యను చూడ ఆశపడుతూ ఉన్నారు. చూడండి, గ్రీసు దేశస్థుల కొరకు మరొక మాటను మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై మూడవ వచన భాగం.
నేను సంచరించుచు
నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూచుచుండగా ఒక బలిపీఠము నాకు కనబడెను, దాని మీద తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉండెను.
మీ దేవతా ప్రతిమలను చూచుచుండగా ఒక బలిపీఠమున దాని మీద తెలియబడని దేవునికి వ్రాయబడి